సంఘం ఎంపీడీఓ కార్యాలయంలో కార్పొరేషన్ లోన్లపై బీసీ కార్పొరేషన్ ఈడీ నిర్మలాదేవి ఎంపీడీఓ షాలెట్తో సమీక్షా సమావేశం నిర్వహించారు. కార్పొరేషన్ లోన్లకు సంబంధించిన దరఖాస్తులను పరిశీలించారు. జనరిక్ మెడిసిన్ లోన్లకు దరఖాస్తు చేసుకునే విధంగా అవగాహన కల్పించాలని సూచించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ బీసీ కార్పొరేషన్ లోన్లు దరఖాస్తుకు ఈ నెల 15 చివరి తేదీ అని ప్రతి ఒక్కరూ అవకాశం సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. జిల్లాలో ఇప్పటికే 15,000 దరఖాస్తులు వచ్చాయని పేర్కొన్నారు. 8 లక్షల రూపాయల యూనిట్ 4 లక్షల సబ్సిడీతో మండలానికి ఒక జనరిక్ మెడిసిన్ యూనిట్ మంజూరైందని అన్నారు. అర్హులైన ఓసీ రెడ్డి సామాజిక వర్గం వారు దరఖాస్తు చేసుకోవాలని తెలిపారు.
ఇప్పుడు బీసీ కార్పొరేషన్కి సంబంధించి బీసీ కార్పొరేషన్లో జనరిక్ మెడిసిన్ కూడా సపరేట్ టార్గెట్స్ ఇచ్చున్నామండి. మండలానికి ఒక 30 దాకా వచ్చాయి. జనరిక్ మెడిసిన్కి సంబంధించి ఒక టార్గెట్ ఇచ్చున్నారు. అలాగే కాపు, తర్వాత ఈడబ్ల్యూఎస్ అంటే ఎకనామికల్ వీకర్ సెక్షన్ కింద రెడ్డి, కమ్మ, ఆర్యవైశ్య, క్షత్రియ ఇదే కాకుండా ఈబీసీ కూడా ఉంది. ఆ టార్గెట్స్ కూడా మండలాలకి ఇచ్చేస్తున్నాము. ఇప్పుడు కుమ్మరి మేదరకు సంబంధించి కూడా టార్గెట్స్ వచ్చిన్నాయి. ఇప్పుడు డీసీసీ జరగాల్సింది. దానిపైన ఇంకెందుకు ఇంకా అది ఆన్లైన్ అప్లికేషన్స్ అయితే జనరేట్ అవుతున్నాయి. ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. ఒక క్లారిఫికేషన్ కూడా మనం అడిగినాం, ఒకవేళ సింగిల్ యూనిట్కి ఏమైనా ఈ గ్రూప్ని కన్వర్ట్ చేస్తారా అని చెప్పేసి మనం హెడ్ ఆఫీస్ వాళ్ళని అడగడం జరిగింది. ఎందుకంటే ఫీల్డ్ మీద నుంచి గ్రూప్ యాక్టివిటీ కంటే యూనిట్ కాస్ట్ ఇండివిజువల్గా చేయడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు కాబట్టి ఆ విషయం ఎండి గారి దృష్టిలో పెట్టడం జరిగింది. దానిపైన ఏదైనా క్లారిఫికేషన్ వస్తే ఖచ్చితంగా చేస్తాము. ఈలోగా మీకు ఓపెన్ అయింది కాబట్టి గ్రూప్కి ఎక్కడైనా కానీ సభ్యులు కుమ్మరి మేదరకు సంబంధించి 3 లక్షల యూనిట్ కాస్ట్ తోటి ముగ్గురు కలిసి ఒకే ప్లేస్లో ఉండాలండి. డిఫరెంట్ ప్లేసెస్లో ఉంటే మళ్ళీ బ్యాంకరు తనకి రికవరీ ఇబ్బంది వస్తుంది కాబట్టి ఇవ్వరు. సో దయచేసి ఒక ప్లేస్లో ఉండే చోటు అప్లై చేసుకోవచ్చు. రెండు మనకు మండలానికి టార్గెట్ ఇచ్చున్నాము. 6 మంది సభ్యులు, 6 మంది లబ్ధిదారులు కవర్ అవుతారు కాబట్టి ఇది కూడా వినియోగించుకోమని కోరుతున్నాను. కుమ్మరి మేదరకు సంబంధించి 50 మేదరకి, 50 కుమ్మరి వాళ్ళకి 15,000 దాటిన్నాయండి. 15,000 నిన్నటి ఫిగర్ 15,000కు ఉంది. మనకు రేపు లాస్ట్ డేట్ ఉంది. రేపటి లోపల కంప్లీట్ చేసుకోవాల్సిందిగా అందరినీ విజ్ఞప్తి చేస్తున్నాం. టార్గెట్స్ అంటారా, మనకు 1958 అండి మొత్తం nellore జిల్లాకి. వాటికి సంబంధించి మనకు సఫిషియంట్ నెంబర్ ఆఫ్ అప్లికేషన్స్ వచ్చాయి. ఒక్క జనరిక్ మెడిసిన్ ఒకటి ఎందుకు మరి ఆ ఫీల్డ్ మీద ఎలా ఉందో నాకు కూడా అర్థం కాలేదు. అందుకనే కొన్ని మండల్స్ విజిట్ చేసుకుంటూ అప్లికేషన్స్ వచ్చేట్టుగా చేస్తున్నాం. బీ ఫార్మసీ కానీ డి ఫార్మసీ కానీ చేసిన వాళ్ళు ఆ సర్టిఫికేట్ ప్రొడ్యూస్ చేస్తే 4 లక్షల రూపాయల సబ్సిడీ ఉంది. ఇంత మంచి అవకాశం ఉపయోగించుకోవాలని అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.